శబరిమలలో అప్పం ప్రసాదం ఎందుకు అంత పవిత్రమో తెలుసా? ఇది ఒక భక్తుడి కంటతడి నుంచి మొదలయ్యింది. అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు శబరిమలకు వస్తుంటారు. కానీ ఒక పేద భక్తుడి దగ్గర కొద్దిపాటి బియ్యం, బెల్లం, నెయ్యి మాత్రమే ఉండేవి. వాటితో అయ్యప్ప స్వామికి అప్పాలు చేసి స్వామికి ఇవే నైవేద్యమని అడవులు దాటి కష్టాలు పడి సన్నిధానం చేరుకున్నాడు. కానీ నైవేద్య సమయం అయిపోవడంతో విసిగిపోయి కన్నీళ్లు పెట్టుకొని స్వామి చరణాల ముందే ఆ అప్పాలను నిశ్శబ్దంగా ఉంచాడు. ఆ రాత్రి పూజారి కలలో స్వామి ప్రత్యక్షమై, ఆ భక్తుడు తెచ్చిన అప్పాలు నాకు ఎంతో ప్రియమైనవి, ఇక ముందు ప్రతిరోజు నాకవి నైవేద్యంగా పెట్టండి అని పూజారికి తెలియజేస్తాడు. అప్పటి నుంచి శబరిమల యొక్క అప్పం ప్రసాదం ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినది. తదుపరి వీడియోలో మరొక అయ్యప్ప స్వామి దివ్య రహస్యము వివరించబడుతుంది. అయ్యప్ప స్వామి అంటే ఇష్టమున్నవారు కామెంట్ బాక్స్లో ఓం స్వామి ఏ శరణమయ్యప్ప అని తెలియజేయగలరు.